హే కరు మామిడికాయలు.
చెయ్యకు చెయ్యకు, అవి మనవి కావు, పక్కింటి ఆవి. ఆమెకి బేరవాడ్డం రాదని నన్ను తోడు తీసుకెళ్లి తెచ్చుకుంది.
మనవి కానప్పుడు మన ఇంట్లో ఎందుకు పెట్టిందో?
లా ప్రశ్నలు బాగానే తీస్తావు గానీ వాళ్ళ ఆయన తిడతాడని ఇక్కడ పెట్టింది. అయినా ఫోటో ఫ్రేమ్ డెలివరీ ఇస్తానికి కదా వెళ్ళావు, ఆ సంగతి ఏమైంది?
ఏం చెప్పమంటావే, మనకి ఫోటో స్టూడియో ఉందన్నా, నేను ఫోటోగ్రాఫర్నన్నా 5 ఫ్రేమ్లు ఒక్కొక్కటి 1200 తీసుకున్నారే.
ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడే తీసుకుంటున్నా, అంతంత రేట్లు వేయడమేంటి?
అదే కదా నా బాధ, అంతంత రేట్లు పెట్టి మనమేం తీసుకుంటాము, కస్టమర్లకి ఏ రేట్ ఇస్తాము, మనకేం మిగులుతుంది? ఇప్పుడు ఇలాంటి సమస్యకు చెక్ పెట్టండి. Pioneer photo laminations Vijayawada. గత 30 సంవత్సరాలుగా విజయవాడ ఫోటో ఫ్రేమింగ్స్ లో అగ్రగామిగా దూసుకెళ్తున్న కృష్ణమూర్తి గారు ఇప్పుడు వాళ్ళ అబ్బాయి బాలు గారు అత్యంత ఆధునికతను జోడించి సరికొత్తగా లాంచ్ చేస్తున్నారు. హోల్సేల్ గా ఫోటో ఫ్రేమ్స్ కావాల్సిన వారికి అన్ని సైజుల్లో మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసి ఇస్తారు. ఒక్కో ఫోటో ఫ్రేమ్ కి బయట 1200 నుంచి 1500 చార్జ్ చేస్తున్నారు. అదే కనుక ఈ మిషన్స్ ద్వారా మీరే ఫోటో ఫ్రేమ్స్ తయారు చేసి ఇస్తే కస్టమర్ కి తక్కువ రేటుకి ఇస్తారు. మీకు రోజుకి 2000 నుంచి 3000 వరకు ఆదాయం సంపాదించవచ్చు. ఫోటో ఫ్రేమింగ్ సంబంధించిన అన్ని రకాల మెటీరియల్స్ వీరి వద్ద లభించును. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా వీరు wood, frame materials, lamination rolls పంపిస్తారు. ఫోటో ఫ్రేమ్ కి సంబంధించిన కటింగ్, ఫిన్నింగ్ మిషన్స్ వీరి వద్దనే లభించును. అంతేకాకుండా బాలు గారు 15 రోజులు ట్రైనింగ్ కూడా ఇస్తారండి. ముఖ్యంగా ఇది ఫోటో స్టూడియో వారికి అద్భుతమైన అవకాశమనే చెప్పాలి. వీరి వద్ద గ్లాస్ ఫ్రేమ్ కూడా లభించును. మీకు కావాల్సిన సైజుల్లో మీకు కావాల్సిన వుడ్, గ్లాస్ కూడా వీరు సప్లై చేస్తారు. వీరి address Congress office back side building, Eluru road, Governorpet, Vijayawada. మరి ఇంకెందుకు ఆలస్యం, కష్టపడే తత్వం మీదైతే బాలు గారిని ఒకసారి సంప్రదించండి. రోజుకి 2000 నుంచి 3000 వరకు ఎర్న్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు బాలు గారి నెంబర్ని స్క్రీన్ మీద ఇస్తున్నాను, ఒక్కసారి ఫోన్ చేయండి. Thank you.